BMPL న్యూస్కి స్వాగతం. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజయవాడ వరద బాధితులకు 2 లక్షల విరాళం. విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి దాతలు ముందుకు రావాలని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. ఆయన బుధవారం మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాలతో విజయవాడ ముప్పునకు పూర్తి అయిందని అన్నారు. అక్కడ ప్రజలు ఆహారం, నీళ్లు ఎత్తి అవసరాల కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విపత్తు పరిస్థితుల్లో వారిని ఆదుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పారు. తన వంతు తక్షణ సహాయం 2 లక్షల రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు.
వస్తువులు వాళ్ళకి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీసుకొని ప్రజలకు అక్కడికి చేరుస్తాం. ఒక లారీలో చేర్చి అక్కడ మా మనుషులే పోయి అక్కడ అందరికి సరఫరా చేసి పనిచేసి వచ్చేటట్టుగా చేస్తాం. లాస్ అనేది అది ఎక్కడ ఇంకా అసెస్మెంట్కి రాలేదు. అంత పెద్ద లాస్ ఒక్కసారిగా వాటర్ ఫ్లో అంత పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఎక్కడ కూడా దానికి రెండో మాట లేదు. నా తరఫు నుంచి నేను 2 లక్షల రూపాయలు ఇస్తూ ఇంకా నేను మొత్తం నాకు కావాల్సిన వాళ్ళకి అందరి దగ్గర చూసి మాట్లాడి కొంతమంది దానికి ఫ్లడ్ రిలీఫ్ కన్వీనర్గా కొంతమందికి బాధ్యత ఇచ్చి ఉన్న టౌన్ పౌరులకి ఎవరికొకరికి స్కూల్ వాళ్ళకు లేదంటే కాలేజ్ వాళ్ళకి ఇచ్చి పూర్తి స్థాయిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సైన్యం తెలియజేస్తుంది.
ప్రజలు నష్టపోయినారు. ఇలాంటి క్లిష్ట సమయాల్లో ప్రతి తెలుగుదేశం కార్యకర్త మదనపల్లి నియోజకవర్గం నుండి తమ వంతు ఆర్థిక సాయం చేసి విజయవాడ ప్రజల్ని శక్తి మేరకు ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ పరిస్థితి విజయవాడ నగరానికి దాపురించేది కాదు. గతంలో 1980, 97 సంవత్సరాల్లో వచ్చినప్పుడు అత్యంత స్వల్పమైనటువంటి వరద వచ్చింది. ఈరోజు ఇంత వరద వచ్చేదానికి కారణం ఏమంటే, ఆల్రెడీ గండిపడిన ప్రదేశంలోనే కొంచెం ముందుగా తెగిపోవడం, ఆ వరద పూర్తిగా విజయవాడ నగరం మీద రావడం, ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. అయితే తప్పొప్పులన్నీ పక్కకు పెట్టి మనమందరూ కూడా యథాశక్తి ఆ వరద బాధితులను ఆదుకునేందుకు సహాయం చేయాలని చెప్పని మదనపల్లె ప్రజలను మరి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఒక 10-15 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్న బయలుదేరిపోయారు. ఈరోజు రేపులో కూడా వేరే వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఇప్పుడు మదనపల్లిలో ఉంది. కాబట్టి గౌరవ పత్రికా విలేకరులు కూడా ఈ విషయాన్ని బాగా క్లియర్గా 10 మందికి చెప్పి ఆర్థిక సహాయం అయితేనేమి, లేదు వాళ్ళు వ్యక్తిగతంగా అక్కడ పోయి వాళ్ళు పనిచేస్తామంటే ఎమ్మెల్యే గారు వాళ్ళకు అకామిడేషన్ ఇస్తారు, ఫుడ్ కూడా సప్లై చేస్తారని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
వరదలకు గురైంది కాబట్టి విజయవాడ సిటీ అంతా దానికోసం పత్రికా విలేకరుల సమావేశము. దీనికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.
వర్షపాతం విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువైంది అన్నాను. ఆ 32 సెంటీమీటర్స్ వాటర్ 34 వరకు ఒకసారిగా కూర్చిన వెంటనే దాదాపు సింక్ కాలనీ, సింక్ బెడ్ కూడా అది మొత్తం నిండిపోయి ఒక్కసారిగా ప్రభావితమై చాలా ఏరియాస్ నిండిపోయి, చాలా ఏరియాస్ వరద గురి అయింది. దీనికి ముఖ్య కారణం వచ్చి గత ప్రభుత్వం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్ వదిలి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వీధులు కానీ దాని అవసరాలు కానీ దాన్ని ఏం చూడలేదు. సీఎంఓ నడపలేదు. సీఎంఆర్ఎఫ్ పైన కూడా ఆయన ఏమాత్రం ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ మినిస్టర్ కలిసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మనం ఒకరిపైన ఒకరు బురద చల్లుకునే సమయం కాదు. ప్రజలు కష్టాల్లో ఉండారు. చంద్రబాబు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన మాట్లాడే సందర్భం కాదు. మానవతా దృక్పథం మీద మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఉన్న పాలనలో ఉన్న పార్టీతో కలిసి తగు సూచనలు ఇస్తూ సకాలంలో పలికి కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆదుకుంటూ ఒక మంచి పరిపాలనకు మీరు కూడా సహకరించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాం. బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంటే ఆ బురద మనకు కూడా పూసుకుంటుంది. అది కాకుండా ఈరోజు కొన్ని వేల మంది ఇళ్లలో నుంచి నిరాశలయ్యారు. తినడానికి తిండి లేదు, వాళ్లకు కష్టాలతో అలమటిస్తున్నారు. సకాలంలో మనం ఆడ స్పందించే అవసరం ఉంది. ఇవన్నీ ఇంత పెట్టుకొని ఒకరిపైన ఒకరు మాట్లాడుకోవడం సమంజసం కాదు. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ, వ్యాపారవేత్తలు, ఆర్థికవేత్తలు అందరూ విజయవాడ ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. లోకేష్ బాబు గారి నాయకత్వానికి బలపరుస్తూ సకాలంలో ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి మదనపల్లి కాన్స్టిట్యున్సీ వ్యాపారవేత్తలు, అన్ని రంగాల వాళ్ళు సిద్ధంగా ఉండారు. తప్పకుండా ఈరోజు దానిపైన క్షుణ్ణంగా మాట్లాడి రేపు ఒక రిలీఫ్ ఏవేవి కావాలా కిట్ల రూపంగాన ఇంకా ఏ రూపంగాన తయారు చేసి తప్పకుండా విజయవాడకు సరఫరా చేసి విజయవాడకు మా మనుషులు ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకు ఆదుకునేటట్టుగా ఒక కార్యాచరణ చేస్తాము. ఇదే కాకుండా ఈరోజు చెరువులు ఎవరు పూర్తి చేశారు, ఎవరు చెరువులు గ్రాప్ చేశారు, ఎవరు మిస్యూజ్ చేశారు అనేది గత ఎలక్షన్ 2024 ఎలక్షన్ రిజల్టే దానికి నిదర్శనం. మనం వేరే లేదు, చాలా బాధ్యతగా ఉన్నారు. మొన్న మన ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడుతూ ఏదో చిత్తు కాగితాలు కాలిపోయినాయి. ఇప్పుడు పని అయిపోయినాక అదేమో చెప్తే పని ఉన్నప్పుడు.